ఈరోజు రథ సప్తమి. కానీ రథ సప్తమి అంటే ఏంటి? కేవలం పండుగనా, లేదా దాని వెనక ఏదైనా లోతైన అర్థం ఉందా? అసలు రథ సప్తమి ఎందుకు జరుపుకుంటాం? పురాణాల్లో దీనికి సంబంధించిన మెయిన్ స్టోరీ ఏంటి? సూర్యుడి రథం ఏడు గుర్రాలు అన్న కాన్సెప్ట్ వెనకాల అసలు ఏం జరుగుతుంది? అంతేకాకుండా దీనికి సైంటిఫిక్ రీజన్ ఏంటి? మన హెల్త్కి, మన మైండ్కి దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి? ఇంకా రథ సప్తమి రోజున ఏం చేయాలి, ఎలా జరుపుకోవాలి? ఈ వీడియోలో ఇవన్నీ క్లియర్గా, సింపుల్గా, పూర్తిగా తెలుసుకుందాం. రథ సప్తమి హిందూ యుగాది ప్రకారం మాఘ శుక్లపక్షం సప్తమి రోజున జరుపుకునే పండుగ. ఇది ప్రధానంగా సూర్యుడిని అర్థించే, ఆరాధించే రోజుగా భావిస్తారు. ఈరోజు సూర్యుడి జన్మదినంగా కూడా పిలుస్తారు. ఎందుకంటే పురాణాల ప్రకారం సూర్యుడు కాశ్యపముని మరియు అదితి దంపతులకు కొడుకుగా జన్మించినట్లు చెప్తారు. రథ సప్తమి పురాణ కథను సంక్షిప్తంగా తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు, ఓ కృష్ణ, రథసప్తమి వ్రతం చేస్తే నిజంగా చక్రవర్తి అవుతారా అని. అందుకు కృష్ణుడు ఒక కథను చెబుతాడు. కాంబోజా దేశంలో యశోవర్మ అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన కుమారులు తీవ్రమైన రోగాలతో బాధపడుతూ ఉండేవారు. దానికి కారణం తెలుసుకోవడానికి ఒక బ్రాహ్మణుడి వద్దకు వెళ్తే వారు పూర్వజన్మలో లోభులుగా ఉండటం వల్ల ఈ కర్మఫలం వచ్చిందని చెప్తాడు. రథసప్తమి వ్రతం భక్తితో ఆచరిస్తే సూర్యుడి కృపతో రోగాలు నశిస్తాయి, పాపాలు పోతాయి, శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్తారు. రాజు ఆ విధంగా రథసప్తమి రోజున సూర్యునికి పూజలు, దానాలు, ఉపవాసం చేసి సూర్యరథాన్ని తయారు చేస్తాడు. దాని ఫలితంగా రాజకుమారులు ఆరోగ్యం పొందుతారు, వంశం కొనసాగుతుంది, రాజ్య సుఖాలు లభిస్తాయి. కృష్ణుడు చివరిగా చెబుతాడు, ఎవరు భక్తితో రథసప్తమి వ్రతం చేస్తారో వారికి సూర్యుడి అనుగ్రహం కలిగి ఆరోగ్యం, శక్తి, సంపద, శుభ ఫలితాలు లభిస్తాయి అని. ఇప్పుడు ఈ పురాణ కథకి సైన్స్ ఏమంటుందో చూద్దాం. రథసప్తమి అనేది మాఘమాసంలో వస్తుంది. ఈ టైం అంటే శీతాకాలం ముగిసే దశ, వసంతకాలం మొదలయ్యే సమయం. ఈ సమయంలో ఉదయం సూర్యకాంతి చాలా మైల్డ్గా ఉంటుంది. అంటే శరీరానికి హానికరం కాకుండా ఉపయోగపడే స్థాయిలో ఉంటుంది. ఉదయం సూర్యకాంతి పడితే శరీరంలో విటమిన్ డి తయారవుతుంది. ఇది ఎముకలకి, ఇమ్యూనిటీకి చాలా అవసరం. ఇంకా మన బాడీలో ఒక బయోలాజికల్ క్లాక్ ఉంటుంది. దీన్నే సర్కేడియన్ రిథమ్ అంటారు. ఉదయం సూర్యకాంతి చూసినప్పుడు ఆ క్లాక్ రీసెట్ అవుతుంది. దాంతో నిద్ర సరిగ్గా పడుతుంది, హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, మైండ్ రీఫ్రెష్గా ఉంటుంది. రథసప్తమి రోజున చేసే తెల్లవారుజాము స్నానం, బయటకు వెళ్ళి సూర్యుడిని చూడటం, నీటితో అర్ఘ్యం ఇవ్వటం, ఇవన్నీ మన శరీరాన్ని యాక్టివ్ చేయడానికి.
పురాణాల్లో దీన్ని పూజ అంటారు. సైన్స్లో దీన్ని హెల్త్ రీసెట్ అంటారు. అంటే రథసప్తమి వ్రతం అనేది కేవలం. ఇప్పుడు రథసప్తమి ముందు, తర్వాత అసలు ఏం మారుతుంది అనేది చూద్దాం. రథసప్తమి సాధారణంగా జనవరి చివర లేదా ఫిబ్రవరి మొదట్లో వస్తుంది. ఈ టైం అంటే శీతాకాలం ముగిసే దశ. రథసప్తమి ముందు వరకు సూర్యుడు ఆలస్యంగా ఉదయిస్తాడు. ఉదయం చాలా తక్కువగా ఉంటుంది. పగలు టైం తక్కువగా, రాత్రి టైం ఎక్కువగా ఉంటుంది. అంటే మనకు డే లైట్ తక్కువ, డార్క్ టైం ఎక్కువ. కానీ రథసప్తమి తర్వాత నుంచి సూర్యుడు కొంచెం ముందుగానే ఉదయించడం మొదలవుతుంది. రోజు రోజుకి పగలు టైం పెరుగుతుంది, రాత్రి టైం తగ్గుతుంది. ఇప్పుడు సూర్యుడి ఏడు రథాల గురించి తెలుసుకుందాం. భారతీయ సంప్రదాయం ప్రకారం సూర్యుడు ఒక గొప్ప రథం మీద ప్రయాణం చేస్తాడు. ఆ రథానికి ఏడు గుర్రాలుంటాయి. కానీ ఈ ఏడు గుర్రాలు కేవలం గుర్రాలని మాత్రమే సూచించేవి కావు. ఇవి కొన్ని ముఖ్యమైన విషయాలకు ప్రతీక. మొదట ఏడు రంగుల కాంతి. అంటే మనకు కనిపించే ఎరుపు నుంచి ఊదా రంగు వరకు ఉన్న ఏడు రంగులు. రెండవది ఏడు రోజులు, అంటే సోమవారం నుంచి ఆదివారం వరకు ఉన్న వారాలు. మూడవది శరీరంలో ఉన్న ఏడు చక్రాలు. ఇవి మన ఆరోగ్యం, మన ఎనర్జీ, మన ఆధ్యాత్మిక శక్తికి సంబంధించిన కేంద్రాలు. అంటే సింపుల్గా చెప్పాలి అంటే సూర్యుడి రథం అనేది మన జీవన ప్రయాణానికి ప్రతీక. ఈ ఏడు గుర్రాలు అనేవి మనలోని శక్తులు, మన స్వభావాలు, మన లక్షణాలకు ప్రతీకలు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Moksha Marga ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.